మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల పంతొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ వైష్ణవి షోల్డర్ దగ్గర తన పెదవులని నిలపగానే వైష్ణవి కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. విక్రమ్ అలాగే వైష్ణవి చెవి దగ్గర చిన్నగా కిస్ చేసి నెమ్మదిగా వైష్ణవి అదరాలతో తన అదరాలను ముడివేసి స్మూత్గా మొదలైన కిస్ని హార్డ్గా చేస్తూ తన చేతి వేళ్ళని వైష్ణవి నడుము మడతలను సవరిస్తుండగా ఇంతలో విక్రమ్ ఫోన్ కంటిన్యూగా రింగ్ అవుతూ ఉంటుంది. అయినా విక్రమ్ పట్టించుకోకుండా తన పనిని తాను చేసుకుంటూ వెళుతూ ఉండగా మళ్ళీ ఫోన్ రింగ్ అయ్యేసరికి విక్రమ్కి చిరాకు వచ్చి తన పాకెట్లో ఉన్న మొబైల్ తీసి స్క్రీన్ పైన చూడగా స్టీఫెన్ అని ఉండేసరికి వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడు విక్రమ్. హలో సార్, మీకోసం సిద్ధార్థ్ సార్ వచ్చారు, మీరు రమ్మన్నారని చెప్పారు అని స్టీఫెన్ చెప్పగానే, మర్చిపోయాను, సరే తనని మన ఆఫీస్ రూమ్కి తీసుకుని వెళ్ళు, నేను ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను అని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేసి వైష్ణవి వైపు చూస్తాడు. ఇంకా వైష్ణవి అలాగే కళ్ళు మూసుకుని భారంగా ఊపిరి తీసుకుంటుంటే విక్రమ్ వైష్ణవిని అలాగే తన గుండెలకి హత్తుకుంటూ, I'm sorry Vaishu, important work ఉంది, ఈ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక టూ త్రీ డేస్ మనం అలా వెకేషన్కి వెళ్ళొద్దాము అని చెప్పగానే వైష్ణవి చిన్నగా నవ్వి, నేను నిన్ను ఎప్పుడూ రాంగ్గా అనుకోని విక్కీ, అయినా ఇప్పుడు నాకు కూడా చాలా వర్క్ ఉంది, ముందు నా పైనుండి లెగు అని చెప్పి విక్రమ్ని ఒక్కసారిగా పక్కకు తోసేసి తన బెడ్ పై నుండి పైకి లేస్తుంది. ఒసే రాక్షసి, నేను ఎంత స్మూత్గా నీతో మాట్లాడాను, నువ్వేంటిలా రాక్షసిలాగా బిహేవ్ చేస్తున్నావు అని అనగానే, చూడు నేను ఇందాకే ఫ్రెష్ అయ్యాను, మళ్ళీ నన్ను ఎలా చేసేసావో అని వైష్ణవి అద్దం ముందుకు వెళ్ళి మళ్ళీ తన హెయిర్ని సెట్ చేసుకుంటుండగా విక్రమ్ వచ్చి వైష్ణవి వెనుక నుండి హగ్ చేసుకుని, నాకు నీతో ఇలాగే ఉండిపోవాలని ఉంది వైషు, కానీ చూస్తున్నావు కదా నీతో టైం స్పెండ్ చేయాలని ఎన్నిసార్లు అనుకున్నా కూడా కొంచెం కూడా కుదరడం లేదు. అసలు మన మ్యారేజ్ అయిన దగ్గర నుండి ఇప్పటికీ ఒక్కసారి కూడా నీతో టైం స్పెండ్ చేయడం అస్సలు కుదరలేదు. ఆ రోజు మనాలిలో కూడా అంతే, వెళ్ళాము, నెక్స్ట్ డే నీకు హెల్త్ బాగోలేదు. తర్వాత విరాస్ వచ్చిన దగ్గర నుండి మళ్ళీ నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం, అది తప్పించుకుని ఇంటికి వచ్చిన తర్వాత Amrutha Rithvik marriage, office pressure, అస్సలు మైండ్ పీస్ఫుల్గా లేదు వైషు. నిజంగా నేను తీసుకుని వీటన్నింటికి దూరంగా కొన్ని రోజులు వెళ్ళిపోవాలని ఉంది అని విక్రమ్ వైష్ణవి షోల్డర్ పైన తలని ఉంచి అలాగే కళ్ళు మూసుకుని చెప్తూ ఉంటాడు.
నాకు కూడా అలాగే ఉంది విక్కీ. కొన్ని రోజులు ఈ ప్రపంచానికి దూరంగా నువ్వు నేను మాత్రమే ప్రశాంతంగా మన లైఫ్ని రన్ చేయాలనుంది. కానీ ఎక్కడ ఒక పక్క ఆఫీస్ ప్రెషర్, మరో పక్క మ్యారేజ్, ఇవన్నీ ఒక సైడ్ అయితే ఇంకా విరాజ్ని వసుధారని ఒకటి చేయడం అదొక పెద్ద టాస్క్. ఇవన్నీ ఎప్పుడు కంప్లీట్ అవుతాయో, ఎప్పుడు మనకి పీస్ఫుల్ టైం దొరుకుతుందో చూడాలి అని వైష్ణవి కూడా అనగానే విక్రమ్ వైష్ణవిని తన ముందుకు తిప్పుకుని తన గుండెలకి హత్తుకుంటూ, అన్నీ త్వరగా సెట్ చేస్తాను వైషు, నువ్వేమీ కంగారు పడకు పదా అని చెప్పి విక్రమ్ ఫైల్స్ తీసుకుని వైష్ణవి చేతిని పట్టుకుని బయటికి నడుస్తాడు. నేను వస్తారని తీసుకువస్తాను అని విక్రమ్కి చెప్పగానే తనని రెస్ట్ తీసుకుని వైషు, మార్నింగ్ చూసావు కదా తనకి హెల్త్ బాగోలేదు, ఇప్పుడు విరాజ్ కూడా ఇక్కడ లేడు, తన రూమ్లోనే ఉండనివ్వు, ఒకవేళ నీ దగ్గరికి వస్తే జాగ్రత్తగా చూసుకో, నిజంగా తనకి ఇక్కడ ఎవరూ తెలియదు, టేక్ కేర్, నాకు సిద్ధార్థ కొంచెం వర్క్ ఉంది, తర్వాత నేను జ్యువెలరీ షాప్కి వెళ్ళాలి, సరే బాయ్ అని చెప్పి వైష్ణవిని హాల్లో వదిలేసి తన సిద్ధార్థ్ని కలవడానికి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు విక్రమ్. ఇంకా వైష్ణవి కూడా ప్రియాని తీసుకుని బిజీలో పడిపోతుంది. విక్రమ్ రూమ్లోకి వెళ్ళేసరికి సిద్ధార్థ్ డాక్యుమెంట్స్ చెక్ చేస్తూ ఉండగా గుడ్ మార్నింగ్ సిద్ధార్థ్ అని చెప్పగానే వెంటనే సిద్ధార్థ్ విక్రమ్ వైపు చూసి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తాడు. సారీ సిద్ధార్థ్, నాకు ఆఫీస్కి రావడం కుదరలేదు, అందుకే నేను ఇలా ఇక్కడికి రమ్మని చెప్పాను అని చెప్పగానే, అయ్యో మీరు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఇంత హడావిడి పెట్టుకుని మీరెలా ఆఫీస్కి రాగలరు, అయినా నేను అస్సలు కొంచెం కూడా ఫీల్ అవను, నా గురించి మీకు తెలుసు కదా విక్రమ్ సార్ అని సిద్ధార్థ్ అనగానే, అయినో సిద్ధార్థ్, నువ్వు నా కంపెనీలో ఫైవ్ ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నావు, నీ గురించి నాకు తెలియకపోవడం ఏంటి అని చెప్పి డాక్యుమెంట్స్ తీసుకొచ్చావా అని అడుగుతాడు విక్రమ్. ఎస్ సార్ ఇవిగోండి అని చెప్పి సిద్ధార్థ్ విక్రమ్కి డాక్యుమెంట్స్ ఇవ్వగానే వాటిని చెక్ చేసి వాటిపైన సైన్ చేసి అలాగే తన దగ్గరున్న ఫైల్స్ పైన కూడా సైన్ చేసి సిద్ధార్థ్కిచ్చి వీటిని ఈవినింగ్లోగా క్లయింట్స్కి పంపించు, అలాగే ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందని కన్ఫర్మేషన్ మెయిల్ కూడా వాళ్ళకి ఫార్వర్డ్ చెయ్యి, సరేనా అని విక్రమ్ చెప్పగానే తప్పకుండా సార్ అని అంటాడు సిద్ధార్థ్. సరే ఇంతకీ మ్యారేజ్కి తప్పకుండా రావాలి అని విక్రమ్ చెప్పగానే వెంటనే సిద్ధార్థికి వసుధార గుర్తుకు వస్తుంది. అయ్యో మీరు చెప్పకపోయినా నేను తప్పకుండా వస్తాను సార్ అని చెప్పగానే, ఇంతకీ నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు సిద్ధార్థ్ అని నవ్వుతూ అడుగుతాడు విక్రమ్.
నేను కూడా దాని గురించే వెయిటింగ్ సార్ అని చెప్పగానే, అంటే ఆల్రెడీ మ్యాచ్ ఫిక్స్ అయిందా అని విక్రమ్ అడగగానే, లేదు సార్, బట్ త్వరలోనే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని సిద్ధార్థ్ చెప్పగానే, సరే ఇంతకీ అమ్మాయిని చూసుకున్నావా అని డౌట్గా అడుగుతాడు సిద్ధార్థ్ ఫేస్ చూసి. అప్పటికే సిద్ధార్థ్ ఫేస్లో డిఫరెన్స్ కనిపిస్తుంది విక్రమ్కి. సిద్ధార్థ్ చిన్నగా నవ్వి ఎస్ సార్ అని అనగానే, అవునా, ఎవరు ఆ అదృష్టవంతురాలు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, చెప్తాను సార్, ఇంకా నేను తనని లవ్ చేస్తున్నట్లు ఆ అమ్మాయికి చెప్పలేదు అని అనగానే, వాట్, నువ్వు లవ్ చేస్తున్నావా అని షాక్గా అడుగుతాడు విక్రమ్. ఎస్ సార్, నేను ప్రేమించకూడదా అని అనగానే, నోనో, నీకేం తక్కువ, హ్యాండ్సమ్గా ఉంటావు and good job, good salary, అన్నింటికన్నా నీ బిహేవియర్ అన్నీ చాలా బాగుంటాయి, ఇంకా నీకు నో చెప్పేవాళ్ళు ఎవరుంటారు అని విక్రమ్ అనగానే, నేను కూడా అదే అనుకుంటున్నాను సార్, ఎలాగైనా నా మనసులో మాట తనకి చెప్పి తనని ఒప్పించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని సిద్ధార్థ్ చెప్పగానే, ఒకవేళ ఆ అమ్మాయి నో అని చెప్తే అని విక్రమ్ సరదాగా అనగానే, నో సార్, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తనని వదులుకోను, ఒకవేళ తను నో అని చెప్పినా నేను ముందు తనని పెళ్లి చేసుకుని తర్వాత తన మనసుని గెలుచుకుంటాను అని సిద్ధార్థ్ చెప్పగానే విక్రమ్ వెంటనే సిద్ధార్థ్ వైపు చూసి, అలాంటివి చేయకు సిద్ధార్థ్, ముందు ఆ అమ్మాయి నిన్ను ఇష్టపడేటట్లు చేసుకో, తర్వాత పెళ్లి గురించి మాట్లాడు, అమ్మాయికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం రాంగ్ అని చెప్పగానే, ఏమో సార్, ఒకవేళ ఆ అమ్మాయి కనుక నేను చెప్పిన దానికి నో అని చెబితే నేను అస్సలు భరించలేను అని అనగానే, సర్లే ఇవన్నీ ఆ అమ్మాయి నో అని చెప్పకముందు కదా అని విక్రమ్ అనగానే, నా నమ్మకం కూడా అదే సార్, తను తప్పకుండా ఎస్ చెప్తుందని అనుకుంటున్నాను అని సిద్ధార్థ్ చెప్పగానే, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు విక్రమ్. సారీ సార్, తను ఒప్పుకోగానే మొట్టమొదటిసారిగా మీకే చూపిస్తాను తనని అని సిద్ధార్థ్ చెప్పగానే, సరే అయితే ఫైల్స్ తీసుకుని త్వరగా వర్క్ కంప్లీట్ చెయ్యి, నేను వేరే వర్క్ మీద బయటికి వెళ్తున్నాను సరేనా అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. సిద్ధార్థ్ ఫైల్స్ చెక్ చేసుకుని వాటిని ఆర్డర్లో పెట్టుకుని ఆఫీస్ రూమ్ నుండి బయటకు రాగానే స్టెప్స్ పైనుండి వసుధార అదే సమయంలో కిందకి దిగుతూ ఉంటుంది. సిద్ధార్థ్ వెళ్తున్న వాడల్లా వెంటనే వెనక్కి తిరిగి చూడగానే వసుధార కిందకి దిగుతూ ఉండడం చూసి కొంచెం సేపు తనని అలా చూస్తూ ఉండిపోతాడు.
శారీలో ఎంతో అందంగా కనిపిస్తున్న వస్తారా వైపు రెప్పవేయడం మర్చిపోయి చూస్తూ ఉంటాడు సిద్ధార్థ్. కొంచెం సమయం తర్వాత తేరుకుని వెంటనే వస్తారా దగ్గరికి వెళ్ళి, హలో వస్తారా, నువ్వేంటిక్కడ అని అడగగానే వస్తారా అక్కడ సిద్ధార్థిని చూడగానే ఒక్కసారిగా భయపడుతుంది. నెక్స్ట్ ఏం జరగబోతుందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.